ఈరోజు ప్రోగ్రాంకి డోనర్గా విచ్చేసిన మన శివారెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా మానవతా గుంటూరు శాఖ తరపున స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు శివారెడ్డి గారి అమ్మగారి జ్ఞాపకార్థము నో ప్లాస్టిక్, ప్లాస్టిక్ వ్యతిరేకంగా cloth bags, jute bags distribute చేయాలనే కార్యక్రమానికి వారి అమ్మగారి జ్ఞాపకార్థం శివారెడ్డి గారు 10,000 రూపీస్ మానవతా సంస్థ ద్వారా cloth bags, jute bags distribute చేయాలని చెప్పి డొనేషన్ ఇచ్చున్నారు. వారికి ఈ సందర్భంగా మానవతా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కార్యక్రమాలు నచ్చి అంటే మనకు తెలిసిన మానవతా సభ్యుల ద్వారా ఈ ప్రోగ్రాం చేయడానికి సహకరించిన శివారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం మొన్న స్వచ్ఛత ప్రోగ్రాం స్టార్ట్ చేసిన మూడో శనివారం కూడా గుంటూరు కమిషనర్ పులి శ్రీనివాసులు గారి పాల్గొన్న సభ్యులందరూ కూడా మానవతా క్లాత్ బ్యాగ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే మానవతా ప్రోగ్రామ్స్ ఎక్కడ జరిగినా కూడా ఆ పాల్గొన్న సభ్యులందరూ కూడా మనము క్లాత్ బ్యాగ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాం మనం మరింత ఉత్సాహంగా చేయటానికి మనకు ఆర్థికంగా సహకారం అందించిన శివారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఆయన ప్రస్తుతం ప్రపంచంలో ముఖ్యమైన సమస్య పర్యావరణం. పర్యావరణాన్ని గురించి ఏదైనా చేయాలి, వాళ్ళ మదరు యొక్క జ్ఞాపకార్థం అనేది ఆయన ఎంచుకుని ఆ విభాగానికి సమాజానికి చేస్తున్నటువంటి కృష్ణకుమారి గారి సలహా తీసుకోవడం అనేది చాలా అభినందనీయమండి. ప్రపంచంలో మనందరికీ తెలిసిందే, ఈ విధంగా కనుక అశ్రద్ధ చేస్తూ వెళ్ళిపోతే ఇది ఈ 50 డిగ్రీలు కాదు 60 డిగ్రీలకి వెళ్ళి పర్యావరణం మనం అసలు ఉండలేని పరిస్థితి ఉండేలాగా అలాగే ఈ ప్లాస్టిక్ని గనక నిషేధించలేకపోతే కొద్ది కాలానికి మొత్తం ప్రకృతి మొత్తం నాశనం అయిపోయే పరిస్థితి, భూమి మొత్తం. ఆయన ఎంచుకున్న చెప్పగానే సలహా వెంటనే యాక్సెప్ట్ చేశారు. సార్, ఇట్లా ఓల్డేజ్ హోముల్లో లేకపోతే బ్లైండ్ హోమ్స్లో ఒకరోజు భోజనం పెట్టి అది టెంపరీ అవుతుందండి, అలా రోజులకు వస్తుంది. కానీ ఇలా పర్యావరణానికి సంబంధించి మనం ఏదైనా చేస్తే చాలా మంచిదని అనగానే అసలు ఏమీ హెసిటేట్ చేయకుండా శివారెడ్డి గారు ఓకే అండి, తప్పకుండా అలాగే చేయండి అని ఆయన అనడం, ఇమీడియట్గా నిన్న ఈవినింగే ఆయన 10,000 రూపీస్ని మానవతా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు. చాలా ధన్యవాదాలండి, మీ అభినందిస్తున్నాం మానవతా తరఫున. చాలా సేవా కార్యక్రమాలు మానవతా ద్వారా మీరు ఈ ప్లాస్టిక్ నిషేధానికి మీరు సపోర్ట్ చేయటం అనేది చాలా అభినందనీయం. మానవత్వంతో సమాజంలో ఒక మంచి సమాజాన్ని నిర్మిస్తూ మనం చేయగలిగిన సహాయాన్ని అవసరమైన వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి, ఆపదల్లో ఉన్న వాళ్ళకి చేయటం అనేది మంచి ఈ మానవతా సంస్థ చేస్తున్నటువంటి గొప్ప సేవల్లో అదొకటి.
వాళ్ళు ఇక్కడ వితరణగా ఈ కార్యక్రమం చేయడం చాలా శుభప్రదం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మానవత ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని, మన ఉన్న టీం మెంబర్స్ కూడా ఈ సంస్థను ఇంకా ముందు ముందు తీసుకెళ్లాలని ఆశిస్తూ thank you.
Vasu, old Guntur మాది. నేను మానవతలో సతీష్ గారి ద్వారా జాయిన్ అయ్యాను. కొద్ది రోజులయ్యింది. ఇంకా కొంచెం మీతో కలిసి ప్రయాణం చేస్తే నాకు కూడా ఈ సేవా కార్యక్రమాలు అర్థమవుతుంది. 2-3 చేద్దాము. ఈ లోపు మేము డ్రైవ్ చేస్తాం, మెంబర్షిప్ డ్రైవ్ చేస్తాం.
కానీ నేను అట్రాక్ట్ అయింది ఏంటంటే అప్పుడు మన సింగనగరం మనకు వరదలు వచ్చేసినాయి, కలవటం జరగటం జరిగింది. ఇంకా ఆడ నుంచి అక్కడికి వెళ్ళొచ్చాము. ఇంతమందిని తీసుకొని చైర్మన్ గారు రమేష్ గారి ద్వారా మేము వెళ్ళి, నాకు అలా సేవ చేయాలనేదే, నాకు సేవ అంటే అలా చేయాలనేది నా కార్యక్రమం. ఇలా వచ్చి అలా పోతా ఉండే దాని మీద నేను పెద్ద ఇంట్రెస్ట్గా ఉన్నా. అలా తిరిగి ఆ రోజు సాయంకాలం దాకా కూడా మనం ఫుడ్ ఏమి తినకుండా ఆన్సం చేస్తుంటే నాకు ఇంకా ఊపు వస్తుంది అనమాట. జనంలో మీరు వెనకాల వస్తామంటే వద్దు, ఇంటింటికి తిరగాల్సిందని మోసుకొని వెళ్ళాం. అలాగే మన సతీష్ గారు NMMS కార్యక్రమం పెట్టారు, దానికి వచ్చాం. అది చూస్తే పిల్లలతో ఎట్లాగా ఉండాలి అనే ఆలోచనలో ఉంటుంటుంది మన మైండ్. దానికి తగ్గట్టు మీ ద్వారా తిరుగుతున్నట్లు నాకు కొంచెం ఎక్కువగా ఇన్స్పిరేషన్ గానే ఉంది ఈ కార్యక్రమాలు చేయటం. ఇలాగే ఈ
అందరికి మనసు ఉంటుందండి. ఆ మార్గం ఎలా ఆలోచించాలో ఏంటి అనేది అందరికి తెలియదు. తెలియపరిచే మార్గం కొంతమంది మనం ఉన్నాము. ఆ ద్వారా తద్వారా చేయాలనుకుంటారు, కానీ అది ఎలా చేయాలి, ప్రాపర్గా ఎలా వెళ్ళాలి అనేది తెలియదు. దీంట్లో మొట్టమొదటిగా పర్యావరణ పరిరక్షణ మీదే చేస్తున్నామండి శివారెడ్డి గారు. ఇదే ఇప్పుడు ఎందుకంటే ఇంటికి గెలిచి రచ్చగల్ల వాళ్ళు అంటారు కదా.
మనకి పర్యావరణ పరిరక్షణ భాగంలో మరి శివారెడ్డి గారి అమ్మగారైనటువంటి రమణమ్మ గారి ఆ కార్యక్రమంలో శివారెడ్డి గారికి మొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇటువంటి కార్యక్రమం జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ పంపిణీ అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఈ రోజున ప్లాస్టిక్ అనే మహమ్మారి చాలా ఈ యొక్క పర్యావరణ పరిరక్షణలో ఒక పెద్ద పెనుభూతంగా మారింది. మరి దీన్ని ఎన్నుకోవడం అనేది చాలా అభినందనీయం. చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం సార్ శివారెడ్డి గారు. అలాగే ఎడ్యుకేషన్ కమిటీ అని, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కమిటీ అని రకరకాల వింగ్స్ ఉన్నాయి. ఆ వింగ్స్లో కూడా మేము కీలకంగా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాం. దాదాపు నేను ఒక సంవత్సరం నుంచి కూడా ఈ మానవతలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాను సార్. నేను ఎడ్యుకేషన్ కమిటీకి పిల్లల్లో ఆత్మన్యూనతా భావం, ఇటువంటి మోటివేషన్ క్లాసెస్ కూడా మేము నిర్వహిస్తూ ఉంటాం.
మానవత స్వచ్ఛంద సేవా సంస్థ. చాలా మంది సేవా సంస్థ అంటారు, కానీ స్వచ్ఛంద సేవ అనే పదాన్ని ఉపయోగించిన వాళ్ళల్లో మనది ముందుంటది అనేది నేను చూశాను. మాటలే కాదు కానీ క్రియలు కూడా అనేది మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాము. నేను కూడా ఉన్నాను అనే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి.
ఇప్పుడు ప్రస్తుతం మనం బాగా సీరియస్ మ్యాటర్ ఏంటంటే పర్యావరణం, దాంట్లో ప్లాస్టిక్ మోస్ట్ డేంజరస్, అది మన తినేస్తుంది.
ఇప్పుడు క్యాన్సర్ ఇవాళ ఎవ్రీ 5 మెంబర్స్ 1 మెంబర్కి అటాక్ అవుతుంది. అంత సీరియస్గా ఉంది మ్యాటర్. దాని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఈ మానవత్వంలో కలవటం నా అదృష్టంగా భావిస్తున్నాను. దీన్ని ఆయన సురేష్ చెప్పినట్టుగా ఆ స్థాయికి తీసుకెళ్తే ఇక మన ఈ సభ్యులందరూ జన్మ ధన్యమైనట్టే అని నేను అనుకుంటున్నాను. దీనికి ఇప్పుడు ఈ ప్రోగ్రాం పెట్టినందుకు దీంతో మనుషులందరూ కలిసి మనసుకే తెలిసేది మానవత్వం అనేది. వీళ్ళందరూ పర్యావరణానికి ఈ సంచులు ఉపయోగించుకొని ఈ రోగాలు భోగాలు రాకుండా ప్రజలందరూ సహకరించాలని కోరుకు.
డోనర్ అయినటువంటి ఉడుముల శివారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సార్ కోకో కోలా కంపెనీలో వర్క్ చేస్తున్నారు.
చెప్తేనే పోయిన సంవత్సరం కట్టున్నాను నేను, కట్టి యాక్టివ్గా పార్టిసిపేషన్ చేయలేదండి మెంబర్గా. సో ఇక నుంచి నా వంతుగా మానవత ఒక సభ్యుడిగా ఇక ముందు ఏదైనా యాక్టివిటీస్లో కూడా నా వంతు పార్టిసిపేట్ చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను చేసేది కూడా సోషల్ యాక్టివిటీస్ అండి. మా కంపెనీలో నేను ట్యాకిల్ చేసేది ఆ యాక్టివిటీస్ చుట్టుపక్కల గ్రామాల్లో కానివ్వండి, ఈ సోషల్ యాక్టివిటీస్ అన్నీ చూస్తూ ఉంటానండి. ఇప్పుడు ఇంతకుముందు మా కంపెనీ చుట్టుపక్కల చేసేవాళ్ళం అండి, ఆత్మకూరును ప్లస్ శ్రీకాళహస్తిలో. అక్కడక్కడ అక్కడ నీడ్ని బట్టి డ్రింకింగ్ వాటర్ ప్లాంట్స్ కానివ్వండి, తర్వాత ఎన్విరాన్మెంట్ పరంగా కానివ్వండి, తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్ కింద కానివ్వండి, ఇలా పోర్ట్ఫోలియోలో ప్రకారం మా వంతుగా చేయడం జరుగుతుందండి as a part of CSR activities. ఒక భూతంలాగా చూస్తున్నామండి, చూడాలి కూడా. బట్ ఏంటంటే జనాల్లో ఆ అవేర్నెస్ అనేది ఇంకా క్రియేట్ అవ్వలేదండి. దాన్ని ఎలా వాడుకోవాలనేది ఇంతవరకు తెలియలేదు. ప్లాస్టిక్స్ని ఒకసారి కంప్లీట్గా బ్యాన్ చేస్తే మన పరిస్థితి ఏంటనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి సార్ మనం. అది దాంట్లో భాగంగానే నేను పిహెచ్డి రీసెంట్గా లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యానండి. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద టాపిక్ తీసుకున్నాను. మెయిన్ అదేనండి, మనం రైస్ ఈ ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయో, రైస్ ఎక్కువ తింటే షుగర్ వస్తుంది, ఇవన్నీ ఎలా చెప్తున్నాము అంటే మనం తిన్న దానికి దానికి కన్జంప్షన్ అంటే ఇన్పుట్ ప్లస్ ఇన్పుట్లో నుంచి అవుట్పుట్ ఎలా ఉండాలండి అంతే. అంటే మనం తిన్నదాన్ని ఖర్చు పెట్టే పద్ధతి ఉండాలండి. అలా కాకుండా మనం డబ్బు ఎలా సేవింగ్ చేస్తున్నామో తిన్నదాన్ని ఎలా రిజర్వ్ కానీ దాచేస్తున్నాం సార్. మనం ఖర్చు పెడితేనే దానివల్ల ఉపయోగం ఉంటుంది. మనం డబ్బు ఎలా పోగు చేస్తున్నామో అలానే ఈ ఎనర్జీని కూడా బాడీలో పోగేసుకొని షుగర్లు, బీపీలు ఇవన్నీ తెచ్చుకుంటున్నాం సార్. మనకి మన గ్యాస్, ఎసిడిటీ ఇవన్నీ వస్తాయండి. అది ఏదైనా కానీ మితంగా అకేషనల్గా తీసుకుంటే ఏదైనా కానీ ఫుడ్ ఐటమ్ అనేది ఏది కూడా హానికరం ఏది కాదండి మనకి.
అంతవరకు చెప్పగలను.
చాలా చక్కగా చెప్పారు. అంటే ఎంత బాగా చెప్పారంటే మనందరికీ నిజానికి అంత అవగాహన లేదు. మనకు ఒక మంచి అవగాహన కల్పించారు. ఏదైనా ఎంజాయ్ చేయాలి, కానీ దాన్ని లిమిట్లో ఎంజాయ్ చేయాలి. కాదు జీవితంలో ఏదైనా సరే నా అనుభవం ఏంటంటే మనం లిమిటెడ్గా కనుక ఏదైనా అనుభవించితే అది మనల్ని ఏమి చేయదు. మనం దానికి ఎడిక్ట్ అవ్వకూడదు. వ్యక్తి మన మానవతా సంస్థకి అటాచ్ అయ్యారు. ఎందుకంటే వారు ఆంధ్రప్రదేశ్లో ఆ సంస్థ తరఫున ఈ వీటికి సేవా కార్యక్రమాలకు సంబంధించినటువంటి దానిలో ఆయన పెద్ద పోస్ట్లో ఉన్నారు కాబట్టి ఆయన గైడెన్స్ మనకు బాగా ఉపయోగపడుతుంది. సేవా కార్యక్రమాల గురించి కానివ్వండి, ఆయన రెగ్యులర్గా మనం ఆయన టైం ఉన్నప్పుడల్లా మనం నెలకు ఒకటి రెండు సార్లు అయినా ఆయన సలహాలు తీసుకోవచ్చు. అలా మోటివేషన్ అంటే సమాజంలో నచ్చక చదువు కాదమ్మా, అసలు జీవితంలో చదువు అనేది ఒక పార్టే. అది ఒక 4 భాగాల్లో ఒక భాగం అయితే మన జీవితంలో నేర్చుకోవాల్సింది ఇంకా 3 భాగాలు ఉన్నాయి. ఈ 3 భాగాల్లో ఇదొకటి, సమాజ సేవ, తోటి అమ్మాయిలకి సేవ చేయటం, తోటి ఫ్రెండ్స్కి సహాయం చేయటం, సమాజంలో ఏదన్నా మానవత్వంతో స్పందించడం ఈ వయసు నుంచే అలవర్చుకుంటే మంచిది. అలాగే మంచి అలవాట్లు, ఇవన్నీ చాలా లైఫ్ అంటే చదువు ఒక్కటే కాదు, మంచి ఫుల్ క్వాలిటీస్ తోటి నువ్వు అభివృద్ధిలోకి రావాలని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కోరుకుంటూ
వారి అమ్మగారి జ్ఞాపకార్థం 10,000 రూపీస్ క్లాత్ బ్యాగ్స్ కొరకు, జూట్ బ్యాగ్స్ కొరకు ఇచ్చారు. ఇది అంటే అమౌంట్ నిన్న వచ్చింది, ఆ అమౌంట్ సరిపడా jute bags, cloth bags ready అవుతాయి.
మనం మొక్కలు నాటండి, పర్యావరణాన్ని రక్షించండి. అలాగే save trees, save life, save earth అంటే మనం ఈ ప్లాస్టిక్ నిషేధించి సేవ్ ఎర్త్ అనేది ఇలా మనం ఈ జూట్ బ్యాగ్స్ డిస్ట్రిబ్యూట్ చేసి ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ఉన్నాము. అలాగే ఈ క్లాత్ బ్యాగ్స్, ఈ ప్లాస్టిక్ వాడకుండా ప్రజలకి ఈ అవగాహన కల్పిస్తూ ఎక్కువ మందికి ఇవి ఇస్తే ప్రతి ఇంట్లో ఇలా ఒక 4 ఉంటే వాళ్ళు ప్లాస్టిక్ తీసుకెళ్లకుండా, ప్లాస్టిక్ సంచులు తీసుకెళ్లకుండా 4-5 సంచులు ఇలాంటివి ఇంట్లో పెట్టుకుంటే మనం పర్యావరణాన్ని కాపాడడానికి అందరికీ ఎడ్యుకేట్ చేసే విధంగా మనం ఈ విధంగా క్లాత్ బ్యాగ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. సేవ్ సాయిల్, ప్రిజర్వ్ ఎన్విరాన్మెంట్, పర్యావరణాన్ని కాపాడుకున్నాము. అలాగే మట్టిని కాపాడండి, మట్టిని కాపాడండి, కాపాడండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. ఇలా ఈ కాన్సెప్ట్ తోటి మనం ఈ చేస్తున్నాం. ఇది ప్రజల్లోకి ఎక్కువ మంది ఒక ఉద్యమం లాగా.
కంపల్సరీగా నా బండిలో ఈ క్లాత్ బ్యాగ్ ఉంటుందండి కంపల్సరీగా. సో అందువల్ల అందుకని సో నా తరఫు నుంచి అంటే మన వాళ్ళు పార్టిసిపేట్ ఆచరణ చేయాలనేది మన చిన్న మనవండి.